యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 29వ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. సమూయేలు మొదటి గ్రంథము 1 Samuel chapter 25 verse 29, 29లో third line underline చేసుకోండి. నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్ద నున్న జీవపు మూటలో కట్టబడును. ఆమేన్. నాతో చదువుతారా? ఎంత బలమైన మాట దేవుడి దినాన్ని పరలోకము నుండి మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. నీ ప్రాణము యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఎవరెవరు నీ ప్రాణాన్ని తీసేస్తానన్నా, ఏ రోగము నీ మీద ఏలుబడి చేసి నిన్ను భక్షిస్తున్నానని భయపెడుతున్నా, ఏదేమైపోయినా, ఏమో చనిపోతానేమో, నేను బ్రతకనేమో, నా సమయం అయిపోయిందేమో, అయ్యో నాకు కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి, కొన్ని చూడవలసినవి ఉన్నాయి, కొంతమందితో మాట్లాడవలసినవి ఉన్నాయి, కొన్ని ఆస్తి తగాదాల విషయంలో నేను ఉండాలి, నేను ఉండగానే ఎవరిది ఎవరి షేర్ వారికి రాయాలి, ఇవ్వాలి, పెట్టాలి, ఏమో నేను ఎన్నాళ్ళు ఉంటానో ఉండనో, నా పని అయిపోయింది అని అనుకుంటున్నావేమో. నీ ప్రాణము యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడి ఉన్నది.